ఓం నమో మహద్భ్యో గురుభ్యః. ఈ సుందరకాండ విశ్లేషణ పరంపరలో తరువాతి భాగం చూస్తాం. ఇంతవరకు ఏం జరిగింది? లంకానగరాన్నంతా కూడా దగ్ధం చేసినాడు. అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా దేవాదులంతా కూడా సంతోషించారు అని చెప్పుకున్నాం. లంకాం సమస్తాం సందీప్య లాంగూలాగ్ని మహాబల నిర్వాపయామాస తదా సముద్రే హరిసత్తమః. సముద్రంలోకి దూకి దూకి తన తోకకు అంటినటువంటి అగ్నినంతా కూడా చల్లార్చుకున్నాడనమాట ఆంజనేయ స్వామి. సందీప్యమానాం విధ్వస్తాం త్రస్తరక్షో గణాం పురీం అవేక్ష హనుమాన్ లంకాం చింతయామాస వానరః. కాకపోతే అందరినీ ఆ అశోకవనాన్ని ధ్వంసం చేయడం, లంకానగరాన్ని కాల్చడం, ఆ లంకలో ఉన్నటువంటి వీరుల యొక్క గృహాలనంతా కూడా మీరు బూడిద చేయడం అన్నీ చేసిన తర్వాత కొంచెం దిగులు పడ్డాడట. ఎవరికైనా కూడా మహాత్ములు ఆ సమయానికి చేసినా కూడా మరలా వాళ్ళు కాస్త పశ్చాత్తాపపడేటటువంటి గుణం ఉంటుందన్నమాట. ఆ విధంగా తస్యాభూత్ మహాన్ స్త్రాస కుత్సాచాత్మ విజాయత అంటున్నాడు. తనను తాను నిందించుకున్నాడు, బాధ కలిగింది మనస్సులో. లంకాం ప్రదహత కర్మ కించిత్ కృతమిదం మయా, ఈ లంకను దహించి వేసి నేను తప్పు చేశాను అని అనుకున్నాడు. ధన్యాస్తే పురుషశ్రేష్ఠ ఏ బుద్ధ్యా కోపముత్థితం నిరుందంతి మహాత్మానో దుత్తమగ్నిమివాంబస అంటున్నాడు. ఏ పుణ్యాత్ములు కొంత ఉన్నారు చూడండి, వాళ్ళ కోపం వస్తే దానిని వాళ్ళు నిరోధించుకుంటారు, కోపాన్ని బయటికి రానిరు, లోపలనే అంచుకుంటారన్నమాట. మహాత్మానో దీప్తమగ్ని ఇవాంబస, బాగా ప్రజ్వలించుతున్నటువంటి అగ్నిని నీటితో ఏ విధంగా శాంతింపజేస్తారో ఈ మహానుభావులు కోపం వస్తే కంట్రోల్ చేసుకుంటారు అన్నట్టుగా అంటున్నాడు. ఇంకా ఏమంటారు, క్రుద్ధ పాపం నాకు కుర్యాత్, కోపం వచ్చినప్పుడు పాపం చేయకూడదు. కక్రుద్ధో హన్యాత్ గురువునపి, ఎవడైనా కోపం వస్తే గురువులైనా కూడా చంపుతాడా? క్రుద్ధ పరుషయావాచ నర సాధు నదిక్షిపేత్ అన్నమాట. ఈ బాగా పరుషం వాక్కులతో కోపం వచ్చినప్పుడు వాళ్ళు సాధువులు మంచి వాళ్ళని అందరినీ కూడా నిందిస్తారు. వాచ్యావాచ్యం ఇంకా ఏమంటాడు, ఎస్ సముత్పతితం క్రోధం క్షమయైవ నిరస్యతి. బాగా కోపం వచ్చింది అనుకోండి, కాస్త ఓపిక ఉంటే అది తగ్గిపోతుందన్నమాట. యతోరగస్త్వచం జీర్ణాం సవై పురుష ఉచ్యతే. ఏ విధంగా ఒక పాము బాగా పాతబడినటువంటి ఆ జీర్ణం అవుతూ ఉన్నటువంటి కుబ్సాన్ని వదిలి కొత్తది చేస్తుందో, ఆ కుబుసాన్ని వదిలేటప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆ విధంగా కోపం వచ్చేప్పుడు వదులుకోవాలి అంటున్నాడు. దిగస్తుమాం సుదుర్బుద్ధిం నిర్లజ్జ పాపకృత్తం అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు చూడండి, ఇది యది దగ్ధాత్వియం లంకాం నూనం ఆర్యాపి జానకి దగ్ధా తేన మయా భర్తు హతం కార్యం అజానత. ఈ లంకానగరం అంతా కూడా బూడిదైపోయింది కదా. లంకానగరంలో ఒక భాగంలో ఉన్నటువంటి జానకి కూడా మరి దహించిపోయి ఉంటుంది. ఇది నేను ఈ నా స్వామి కార్యమునకు భంగం కలిగింది అని అంటున్నాడు. ఈషత్ కార్యం ఇదం కార్యం కృతమాసీన్న సంశయ. ఈ నాకు ఈ మూల కార్యము అంటే శ్రీరామునకు నివసింపవలసిన కార్యం అన్నమాట. అంటే ఏంటంటే ఇది అంతా బాగుంటే కదా అతడు వచ్చి, సీత ఉంటేనే కదా అతడు వచ్చి ఇక్కడ యుద్ధం చేయగలడు. మరి సీతమ్మే పోతే ఇంకా రాముడు వచ్చేది ఏముంది, అతడు చేసేదేముంది అన్నట్లుగా. వినష్టా జానకీ నూనం నహ్యదగ్ధ ప్రదృశ్యతే. ఖచ్చితంగా జానకి మరణించి ఉంటుంది, దహించిపోయి ఉంటుంది. నహ్యదగ్ధ ప్రదృశ్యతే, ఇక్కడ కాలనటువంటి ప్రదేశం అంటూ ఏదీ లేదు అంటున్నాడు. లంకాయాం కస్యదుద్దేశ సర్వాభస్మీకృత. మరి ఈ లంకానగరం అంతా పోయింది కాబట్టి తప్పకుండా సీతమ్మ మరణించే ఉంటుంది అని. ఇంకా ఏమంటున్నాడు, కథం హి జీవతా శక్యో మయా ద్రష్టుం హరీశ్వర తౌవా పురుష శార్దూలో కార్య సర్వస్వఘాతిన. ఒకవేళ నేను అనుకున్నట్లు సీతమ్మ చనిపోయి ఉంటే ఈ నేను బ్రతికి ప్రాణంతో హరీశ్వరుడైనటువంటి సుగ్రీవుణ్ణి ఏ విధంగా చూడగలను? శరీరమేహ సత్వానం అంటున్నాడు. తవ్వా పురుష శార్దూలౌ, పురుషోత్తములైనటువంటి రామలక్ష్మణులిద్దరూ కూడా మరి వాళ్ళనే విధంగా నేను చూడగలను అంటే వాళ్ళు సీతమ్మను వెతుక్కొని వస్తాడు అని అంటున్నాడు. సీతమ్మ నా వల్లనే చనిపోయింది అంటే వాళ్ళు బాధపడతారు కదా అని వాళ్ళ ముఖాలు నేను ఏ విధంగా చూడగలను అంటున్నాడు. మయా ఖలు తదేవేదం రోషదోషాత్ ప్రదర్శితం. ఇదంతా కూడా రోషము అనే తప్పుడుతనంతో నేను చేశాను, కోపం దీనికంతా కారణం అన్నాడు. ప్రతితం త్రిషు లోకేషు కపిత్వం అనవస్థితం అన్నమాట. ఈ ఏమిటంటే మూడు లోకాలలో ఒక ప్రసిద్ధి గలదు, ఈ వానరులు నిలకడలేని వారు అని అది నేను నిరూపించాను అనుకుంటున్నాడు. దిగర్స్తు రాజసంభావం అనీశమవస్థితం ఈశ్వరేణేపి యద్రాగాత్ మయా సీతా నరక్షిత. అంటే సీతను నేను కాపాడలేకపోయినాను అని బాధపడుతున్నాడు. వినష్టాయాంతు సీతాయాం తావుబౌ వినశిష్యత. సీత మరణిస్తే రామలక్ష్మణులు బ్రతకరు.
తయోర్వినాశే సుగ్రీవ సబంధుర్వినశ్యతి. వాళ్ళిద్దరూ మరణిస్తే సుగ్రీవుడు కూడా బంధువులు మిత్రాదులతో మరి మరణిస్తాడు. ఏతదేవ వచ శ్రుత్వా భరతో భ్రాతృవత్సలః. ఈ మాట విని సోదరులపైన ప్రేమ లేనటువంటి భరతుడు కూడా బ్రతకడు. ధర్మాత్మ సహ శత్రుఘ్న, అతడు ధర్మాత్ముడు అన్నమాట. శత్రుఘ్నునితో పాటు అతడు జీవితాన్ని వదిలిపెడతాడు. ఇక్ష్వాకు వంశే ధర్మిష్ఠే గతే నాశమసంశయం భవిష్యంతి ప్రజా సర్వాః శోక సంతాప పీడితాః. మరి ఈ విధంగా ఆ ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా శోక సంతప్తులవుతారు అని అంటున్నాడు. తదహం భాగ్యరహితో లుప్త ధర్మార్థ సంగ్రహ, ధర్మార్థాలను నేను కోల్పోయాను. భవిష్యంతి ప్రజా సర్వ రోషదోష పరీతాత్మ వ్యక్తం లోక వినాశన అన్నమాట. అంటే ఈ రోషము కోపానికి కూరుకుపోయినటువంటి నేను ఈ లోకాన్ని వినాశనం చేశాను అని అంటున్నాడు. ఇతి చింతయతస్తస్య నిమిత్తాన్ని ఉపపేదిరే. ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నాడనమాట ఆంజనేయ స్వామి. అతనికి కొన్ని నిమిత్తాలు, శకునాలు, అవి శుభశకునాలు కలిగాయట. ఏమిటంటే పూర్వమపి ఉపలబ్ధాని సాక్షాత్ పునరచింతయత్. ఇంకా సీతమ్మ నాకు కనపడదు అని గతంలో అనుకొని ప్రాణత్యాగానికి పూనుకున్నప్పుడు కొన్ని నాకు శుభశకునాలు కలిగాయి చూడండి, అలాంటి శుభశకునాలు నాకు కలిగాయి అని అనుకుంటున్నాడు అనమాట. అథవా చారు సర్వాంగి రక్షితా స్వేన తేజస నశిష్యతి కళ్యాణి నాగ్నిరగ్నౌ ప్రవర్తతే అన్నమాట. అంటే ఆమె చాలా అందమైనటువంటి తన ఆ సుందరి అయినటువంటి సీతమ్మ తన యొక్క కాంతితో, తన తేజస్సుతో ఆమె బ్రతికి బయటపడింది. నశిష్యతి కళ్యాణి అగ్ని అగ్నౌ ప్రవర్తతే అంటున్నాడు. అగ్ని అగ్నౌ న ప్రవర్తతే. ఒక అగ్ని మరొక అగ్నిని కాల్చుతుందా? ఈమె అగ్ని, ఈమెను అగ్నిదేవుడు ఏ విధంగా కాల్చుతాడు అని అనుకుంటున్నాడు. నహి ధర్మాత్మనస్తస్య భార్యామమిత తేజస స్వచారిత్రాభిగుప్తాం తాం స్రష్టుమర్హతి పావకః. పతివ్రతను మాట సీతమ్మ. ఆ పతివ్రతను మరి పావక అగ్ని తాం స్ప్రష్టుం నార్హతి, తాకడానికి కూడా వీలు కాదు అంటున్నాడు. నూనం రామప్రభావేణ వైదేహ్యా సుకృతేన చ యన్మాం దహన కర్మాయం నాదహత వివాహన. మరి ఇంకా ఏమంటున్నాడు? నూనం రామప్రభావేణ, రాముని యొక్క ప్రభావంతోనూ వైదేహి సీతమ్మ చేసుకున్నటువంటి సుకృతేన పుణ్యంతోనూ యన్మాం దహన కర్మాయం, మరి నా తోకకు నిప్పంటించారు కదా, అగ్ని నన్ను కాల్చకపోవడానికి కారణం ఏమిటంటే రాముని యొక్క ప్రభావం, సీతమ్మ యొక్క పుణ్యం, ఈ రెండింటి వలన నేను కాల్చబడకుండా బయటపడ్డాను అని అనుకుంటున్నాడు. త్రయాణం భరతాదీనాం భ్రాతॄణాం దేవతాచయ రామస్య చ మనఃకాంత సా కథం వినశిష్యతి. భరతాదుల ముగ్గురికి సోదరులు కదా, వాళ్ళందరి చేత దేవతలాగా పూజింపబడేటటువంటిది సీతమ్మ. రామస్య చ మనఃకాంత, రాముని యొక్క మనస్సును ఆనందపరిచేది. సా కథం వినశిష్యతి, అలాంటి సీతమ్మ ఏ విధంగా నశిస్తుంది అంటున్నాడు. పునశ్చాచింతయత్తత్ర హనుమాన్ విస్మితస్తదా హిరణ్యనాభస్య గిరేహ జలమధ్యే ప్రదర్శనం. మరి ఇంకా ఒకటి మళ్ళా గుర్తొచ్చింది. సముద్రాన్ని దాటేటప్పుడు హిరణ్యనాభుడు మైనాకుడు సముద్రం నుండి పైకి వచ్చాడు కదని కాపాడడానికి, నన్ను ఆతిథ్యం ఇవ్వడానికి. ఆ విధంగా ఇక్కడ కూడా తపసా సత్యవాక్యేన అనన్యత్వాచ్చ భర్తరి అపిసా నిర్దహేదగ్నిం నతామగ్ని ప్రదక్ష్యతి అంటున్నాడు. అంటే సీతమ్మ అనుకుంటే అగ్నినే రూపుమాపగలదు, కనుక ఆమెను అగ్ని దహించదు, దహింపజాలదు అంటున్నాడు. దగ్ధేయం నగరీ సర్వా సాట్ట ప్రాకార తోరణ జానకీ నచ దగ్ధేతి విస్మయోద్భుత ఏవచ. ఈ లంకానగరం అంతా కూడా ప్రాకారాలతోనూ కోడళ్లతోనూ నాశనం అయిపోయింది, బూడిదైపోయింది. జానకీ నచ దగ్ధేతి విస్మయోద్భుత ఏవచ అంటున్నాడు. మరి ఈ సీతమ్మ చనిపోకపోవడం అద్భుతం అయిపోయింది అంటున్నాడు. అని కాకపోతే ఏమిటంటే, ఎందుకు ఆ విధంగా అన్నాడంటే తపసా సత్యవాక్యేన అని అన్నాడు కదా. స తథా చింతయన్స్తత్ర దేవ్యా ధర్మ పరిగ్రహం శుశ్రావ హనుమాన్ వాక్యం చరణానాం మహాత్మనాం. మరి ఆకాశంలో సంచరించేటటువంటి దేవతలు సీతమ్మ చనిపోలేదు అని అనుకుంటూ ఉండేటటువంటి వాక్యం వినపడిందట. అందుకని ఏమన్నాడు, లంకానగరం అంతా ఈ ప్రాకారాలతోనూ నశించిపోయింది, జానకి నచ దగ్ధేతి, జానకి దహించకపోలేదు, ఇది విస్మయము అద్భుతము అని అనుకున్నాడు. ఇది శుశ్రావ హనుమాన్, ఇదంతా దేవతలు అనుకుంటున్నారన్నమాట. ఇది శుశ్రావ హనుమాన్ వాచం తాం అమృతోపమాం, అమృతవాక్కు లాంటి ఆ మాటలు విన్నాడు ఆంజనేయ స్వామి. బభూవ చాస్య మనసః హర్ష తత్కాల సంభవ, వెంటనే అతని యొక్క ముఖంలో ఆనందం తాండవించిందట.
సన్నిమిత్తైశ్చ దృష్టార్థై కారణైశ్చ మహాగుణై. ఈ నిమిత్తాలు, శకునాలు, కొన్ని కారణాలు, ఋషివాక్యైశ్చ ఋషుల యొక్క వాక్యాలు, హనుమాన్ అభవత్ ప్రీతమానస. ఈ హనుమంతుడు సంతోషించిన మనస్సు గలవాడయ్యాడు. తతః కపి ప్రాప్త మనోరథార్థ తామక్షతాం రాజసుతాం విదిత్వా ప్రత్యక్షతస్తాం పునరేవ దృష్ట్వా ప్రతిప్రయాణాయ మతిం చకారా. ఎట్టి ప్రమాదము సీతమ్మ కలగలేదని తెలుసుకున్నాడు. స్వయంగా ఆమెను దర్శించుకొని పిమ్మట తిరుగు ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నాడు అన్నమాట ఆంజనేయ స్వామి. హరి ఓం తత్సత్.